ఓం శ్రీ మాత్రే నమః. తులా రాశి వారికి త్వరలో ఈ పేరుతో ఉన్న స్త్రీ కీడు తలపెట్టబోతుంది. ఆమెను ఈ లక్షణాలతో గుర్తించండి. ఇవే ఐదు ప్రధాన లక్షణాలు. ఆమె ఎవరో కాదు, ఇదిగో ఇదే సాక్ష్యం. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశి వారిని గమనించుకున్నట్లయితే ఈ రాశి వారు ఎంతో తెలివిగా ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే వీరికి ఉన్నటువంటి ఓర్పు సహనం ఇంకెవ్వరికీ ఉండదని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈ రాశి వారికి పట్టు విడవని ప్రయత్నం అయితే చేస్తారు. ఏదైనా ఒక పని తాను అనుకున్నారంటే ఇంకా అది సాధించేంత వరకు కూడా నిద్రపోరు. అది అవ్వదు, లేకపోతే ఆ పని జరగదని తెలిసినా కూడా దానిలో ప్రయత్నాన్ని అయితే వదిలిపెట్టరు. ఎంతమంది ఎన్ని చెప్పినా కూడా వారు అనుకున్నది అయితే చివరి వరకు చేస్తారు. అయితే మరొక అద్భుతమైన విషయం ఏమిటంటే వీరి సంకల్ప బలం ఎటువంటిదో కానీ ఏ పని మొదలుపెట్టినా కూడా అవ్వదు అనుకున్న పని కూడా చివరిలో అయిపోవడం వల్ల అందరూ కూడా ఆశ్చర్యపోతారు. చాలా తెలివిగా ఆలోచిస్తారు. ఎప్పుడు కూడా శత్రువులను అస్సలు తక్కువ అంచనా వేయరు. శత్రువుల యొక్క ఆలోచనలు, వారి యొక్క నిర్ణయాలు ముందుగానే పసిగడతారు. దీనివల్ల వీరు చాలా వరకు కూడా ఇతరుల వల్ల దెబ్బతినే అవకాశం అయితే ఉండదు. కానీ బంధాలు బంధుత్వాల విషయంలో మాత్రం ఎంతో ప్రేమగా ఉంటారు. ఎంత మోసపోయినా కూడా అవతల వ్యక్తులు కొంచెం ప్రేమగా మాట్లాడినా మరలా వారిని నమ్మేయడం జరుగుతుంది. మన వాళ్ళే కదా అని ఎక్కువగా దగ్గరికి తీసుకుంటారు. అయితే వీరి యొక్క ఈ వీక్నెస్ ఏదైతే ఉందో దీన్ని చాలామంది వాడుకొని అవసరం ఉన్నప్పుడేమో వీరితో ప్రేమగా మాట్లాడడం, అవసరం తీరిపోయాక వీరిపై కోపడటం కానీ, లేకపోతే వీరు ఏదైనా సహాయం అడిగితే దానికి స్పందించకపోవడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే తులా రాశి వారి జీవితంలో ఒక స్త్రీ అయితే కీడు తలపెట్టకపోతుంది. ఈ స్త్రీని వెంటనే మీరు గుర్తించాలి. అయితే ఈ స్త్రీని గుర్తించడానికి మీకు ఐదు లక్షణాలు అయితే కనిపిస్తున్నాయి. వెంటనే అవేంటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకోండి. మొదటిది చూసుకున్నట్లయితే ఈ స్త్రీ ప్రతి విషయంలో కూడా, అంటే మీరు కొన్ని విషయాలు దాద్దాం అనుకున్నా కూడా నాకు చెప్పట్లేదేంటి, అంటే నన్ను వేరు చేస్తున్నారా, లేకపోతే నేను మీ మనిషిని కాదా, ఇలా ఈ విధంగా మిమ్మల్ని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తూ మీ యొక్క ప్రతి విషయాన్ని కూడా తెలుసుకోవాలని అనుకుంటుంది. అలానే కొన్ని సందర్భాల్లో మీరు అడగకపోయినా కూడా సలహాలు ఇస్తూ ఉంటుంది. సర్లే ఈవిడ సలహా పాటిందామని చూసిన ప్రతిసారి కూడా ఆ పని చేయడం వల్ల మీకు అది కలిసి రాకపోవడం, లేదా సలహాల వల్ల మీకు అనుకున్న ఫలితాలు రాకపోగా బాధలు మరింత పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది.
అలానే ఈ స్త్రీ ఎవరైతే ఉన్నారో వారితో మీకు గతంలో ఏవైనా మనస్పర్ధలు వచ్చి ఉంటాయి. అయితే వాటన్నిటిని కూడా మర్చిపోయి మరలా ఆమె మీతో క్లోజ్గా ఉండటం కానీ మీ యొక్క విషయాలన్నీ కూడా మునుపట్లా తెలుసుకోవడం కానీ చేస్తూ ఉన్నట్లయితే వెంటనే ఆవిడని దూరం పెట్టడం మంచిది. ఎందుకంటే తన మీ యొక్క బలహీనతలు అలానే మీ యొక్క ప్రతి విషయాన్ని తెలుసుకుని ఏ విధంగా మిమ్మల్ని దెబ్బ కొట్టాలి అంటే గతంలో ఉన్నటువంటి శత్రుత్వం పగ ఏదైతే ఉందో దాన్ని ఏ విధంగా తీర్చుకోవాలని చూస్తూ ఉంది. అలానే ఈ స్త్రీ ముఖ్యంగా మీ యొక్క జీవిత భాగస్వామి విషయంలో మీకు ఎక్కువగా ఇబ్బందులు కలిగిస్తూ ఉంటుంది. ఈ స్త్రీ కారణంగా మీకు మీ జీవిత భాగస్వామికి వివాదాలు పెరిగిపోవడం కానీ లేదా కుటుంబంలో ఈ స్త్రీ వల్ల మీకు ఉన్నటువంటి పేరు తొలగిపోవడం అంటే కుటుంబ పరంగా గొడవలు రావడం ఇవన్నీ కూడా మీకు కనిపించే సూచనలుగా చెప్పుకోవచ్చు. అయితే మీరు ఇవన్నీ గమనించుకోవాల్సి ఉంటుంది. అంతేకాని స్త్రీ వల్ల కాదని మీరు కనుక ఆవిడని అంతగా పట్టించుకోలేనట్లయితే ఆవిడ వల్ల మాత్రం మీరు ఖచ్చితంగా నష్టపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఈ స్త్రీ పేరేంటో తెలుసుకునే ముందు రంగాల వారీగా ఒక్కసారి తులారాశి వారి యొక్క ఫలితాలు పరిశీలించుకున్నట్లయితే వ్యాపార పరంగా సానుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. ఏవైతే తక్కువగా లాభాలు తెచ్చిపెడుతూ లేదా నష్టాల్లో నడుస్తున్నటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవి లాభాల బాటలో పయనిస్తాయని చెప్పుకోవచ్చు. ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న యంత్రాంగాలు కానీ లేకపోతే ఏదైతే టెక్నాలజీ ఉంటుందో దాన్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. విద్యార్థులు నూతన పరిచయాలు ముఖ్యంగా స్త్రీల పరిచయాలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరు మీకు తప్పుడు సలహాలు ఇవ్వడం కానీ లేకపోతే మీకు చెడు వ్యసనాలు, చెడు స్నేహితులను పరిచయం చేసి చెడు అలవాట్లకు బానిసయ్యే విధంగా చేస్తారు. కాబట్టి నూతన పరిచయాల విషయంలో మీరు కొంచెం లిమిట్స్లో ఉండటం మంచిది. అలానే విద్యార్థులు ఎవరైతే ప్రభుత్వ పరీక్షలు అలానే కాంపిటేటివ్ పరీక్షలు ఏవైనా కోర్సులు తీసుకున్నట్లయితే వాటి మీద మరికొంత అధిక సమయాన్ని అయితే ఖచ్చితంగా కేటాయించవలసి ఉంటుంది. జ్ఞాపక శక్తి తగ్గే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి తులసి ఆకు చూర్ణాన్ని, సరస్వతి ఆకు చూర్ణాన్ని తీసుకోవడం మంచిది. అలానే కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో భార్యాభర్తల మధ్య స్త్రీల కారణంగా వివాదాలు పెరిగిపోతున్నాయి. కాబట్టి ఇతర స్త్రీలను అయితే మీ యొక్క విషయాల్లోకి అస్సలు తీసుకురావద్దు. తులారాశి వారికి వివాహ విషయాల్లో మాత్రం కాలం బాగానే కలిసి రాబోతుంది. వివాహ పరంగా మీరు అనుకున్న విధంగా మీరు కోరుకున్న లక్షణాలు కలిగిన వారైతే జీవిత భాగస్వామిగా వస్తారు. అయితే వివాహ విషయంలో మాత్రం మీరు ఎవరికి కూడా సంబంధం పూర్తిగా కుదిరేంత వరకు కూడా చెప్పకండి. కొంతమంది కావాలని మీ మీద ఉన్నటువంటి శత్రుత్వాన్ని మనసులో పెట్టుకుని మీ గురించి అవతలి వారికి చెడుగా చెప్పడం లేదా మీకు వచ్చేటువంటి వివాహ ప్రయత్నాలు చెడగొట్టడం అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వివాహ పరంగా కానీ లేదా జీవితంలో ఏ విషయమైనా కూడా పూర్తయ్యే వరకు ఎవ్వరికీ చెప్పకండి. అలానే తులారాశికి సంబంధించి ఎవరైతే సంతానం కొరకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో సంతాన పరంగా అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. తొందరలోనే మీ ఇంట్లో చిన్ని కృష్ణయ్య లేదా అమ్మవారి అడుగులైతే ఖచ్చితంగా వినబడబోతున్నాయి. అలానే ఈ రాశికి సంబంధించిన స్త్రీలు ఈ మాసంలో బంగారం, వెండి ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఇంటికి అవసరమైన ఖరీదైన గృహోపకరణాలు కూడా కొనుగోలు చేస్తారు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం ఇబ్బందులు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి.
మీకు ఆరోగ్యం సహకరించకపోవడం లేదా కుటుంబ పెద్దలు సంతాన ఆరోగ్య విషయంలో కూడా కొంచెం ఎక్కువగానే బాధపడే అవకాశం ఉంది. అయితే ఈ రాశివారు తనకు ఏదైనా కానీ తట్టుకుంటారు, కానీ సంతానాన్ని కానీ లేదా కుటుంబంలో ఎవరికైనా కొంచెం ఆరోగ్యం పాడైనా కూడా అస్సలు తట్టుకోలేరు. వెంటనే బెంగ పెట్టేసుకుంటూ ఉంటారు. అంత ఇష్టంగా చూసుకుంటారు కుటుంబ సభ్యుల్ని. స్నేహానికి బంధుత్వానికి సమ ప్రాధాన్యత అయితే ఇస్తారు. అలానే ఈ రాశి యొక్క చిహ్నం తక్కడి కాబట్టి వీరు ఎంత ప్రేమ ఉన్నా కూడా పైకి చూపించలేరు, కానీ లోపల ఎంతో ప్రేమ ఉంటుంది. అంటే తమ యొక్క ఎమోషన్లు ఏవైతే ఉన్నాయో వాటిని బ్యాలెన్స్డ్గా ఉంచుతారు. కోపం అనేది చాలా తక్కువగానే వస్తుంది. కోపం వచ్చినా కూడా అప్పటికప్పుడు కోపపడతారు తప్ప వాటిని మనసులో పెట్టేసుకొని వారి మీద పగ తీర్చేసుకొని వారి మీద శత్రుత్వం పెంచేసుకొని ఇటువంటివి ఏమీ కూడా ఉండదు. అప్పటికప్పుడే మర్చిపోతారు. చిన్నపిల్లల మనస్తత్వం అయితే ఉంటుంది. స్థిరాస్తులు అభివృద్ధి చేయడం, ఆర్థిక పరంగా పురోగతి సాధించాలనే కోరిక మాత్రం బలంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి కీడు తలపెట్టే స్త్రీల పేర్లు కనుక మనం గమనించినట్లయితే ఎం మరియు ఎల్ అంటే మా మరియు లా ఈ అక్షరాలతో ఉన్నటువంటి స్త్రీల వల్ల మీకు కొంచెం ఇబ్బందులు ఉండే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వీరితో మీరు కొంచెం జాగ్రత్తగా ఉన్నట్లయితే ఇక ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలానే కుటుంబ పరంగా తీసుకునేటువంటి నిర్ణయాల విషయంలో అందరి అభిప్రాయాలు సేకరించడం వల్ల ఎలాంటి అభిప్రాయ భేదాలకి తావుండదు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు అనుకూలంగానే సాగబోతున్నాయి. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు మిశ్రమంగా ఉండబోతున్నాయి కాబట్టి అధిక పెట్టుబడులు పెట్టవద్దు. అలానే ఈ సమయంలో బెట్టింగ్లు, జోదాలు అస్సలు కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. స్నేహితుల ప్రోత్సాహం వల్ల కొన్ని బెట్టింగుల్లో మీరు నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించుకోండి. శివాలయ దర్శనం చేసుకొని అలానే శివాలయంలో అభిషేకం చేయించుకోవడం మంచిది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.